అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఏ రాజకీయ పార్టీ అయినా రైతుకు మంచి చేయాలి. రైతుని రాజకీయాల కోసం వాడుకునేటువంటి ప్రయత్నం చేయకూడదు. రైతుల్ని గందరగోళపరిచే ప్రయత్నం చేయకూడదు. కర్ణాటకలో మామిడి రైతులకు 16 రూపాయల గిట్టుబాటు ధర దొరుకుతుంది. కేంద్రంతో మాట్లాడి అక్కడ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మామిడి రైతులని ఇక్కడ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. 4 రూపాయలకే 5 రూపాయలకే కేజీ కొంటున్నారు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదని రకరకాల ప్రచారాలు స్టార్ట్ చేశారు. తీరా ప్రభుత్వం చాలా సీరియస్గా దీన్ని తీసుకొని ఇవాళ 12 రూపాయలు పెట్టి రైతుల పంటల్ని కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం. 3 జిల్లాల్లో 3 కలెక్టరేట్లో కొనుగోలు సెంటర్లు పెట్టి 3 లక్షలకు పైగా మెట్రిక్ టన్నుల మామిడిని ఇవాళ ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. దాని మీద ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సమీక్ష చేస్తూ ఉన్నారు. సరే, ఇది పక్కన పెడితే ఒక అబద్ధం, కర్ణాటకలో 16 రూపాయలు కొనుగోలు చేస్తున్నారని ఒక పచ్చి అబద్ధాన్ని కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వెలుగులో తీసుకొచ్చింది. అక్కడ 6 రూపాయలకే, కేవలం కేజీ 6 రూపాయలకు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. మా అక్కడ గిట్టుబాటు ధర దొరక్క అక్కడ రైతులు ఇక్కడికి వచ్చి అమ్ముకుంటా ఉన్నారు. కానీ అక్కడ రైతులు ఇక్కడికి రావటం వల్ల ఇక్కడ రైతులు ఇబ్బంది పడతారు, వాళ్ళ ముందు అమ్ముకునేటువంటి ప్రయత్నం చేస్తారనే కారణం చేత అక్కడ రైతులు ఇక్కడికి వచ్చి అమ్ముకోవడానికి వీల్లేదు అని చెప్పేసి అక్కడ రైతుల మీద బ్యాన్ విధించింది ఇక్కడ ప్రభుత్వం. ఆ బ్యాన్ ఎత్తివేయాలని, రైతు ఎక్కడైనా అమ్ముకునేటువంటి అవకాశం కల్పించాలని, మీ దగ్గర రేట్ ఎక్కువ పలుకుతుంది కాబట్టి మీ దగ్గరికి మా రైతులు వస్తున్నారు, వాళ్ళ పట్ల కనికరం చూపించాలని అక్కడ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాసిన లెటర్ను కూడా ఇప్పుడు ప్రభుత్వం బయటపెట్టింది. అంటే రైతు పేరుతో వైసీపీ చేసిన నికృష్టపు నీచపు రాజకీయాన్ని మనకి బట్టబయలు చేసిన ఒక రకంగా చెప్పాలంటే. సో దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Dv Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, రైతులు మంచి చేయాలి, ఏ రాజకీయ పార్టీ అయినా అది. ప్రభుత్వం తప్పు చేస్తే ప్రశ్నించాలి, రైతు తరపున ప్రభుత్వం మీద పోరాటం చేయాలి. కానీ రైతుల మీద పోరాటం, రైతుల్ని గందరగోళం చేసే ప్రయత్నం చేయడం ఎలా చూడాలి?
అంటే గత ఎన్నికల్లో తన ఓటమికి రైతులే కారణమని ఇప్పుడు మళ్ళా రైతుల దగ్గర అయ్యే ప్రయత్నమా? జగన్మోహన్ రెడ్డి మొన్న పొగాకు రైతులు అన్నాడు, అయితే ఇవాళ మామిడి రైతులు అంటున్నాడు. అసలు సమస్య సృష్టించింది ఎవరు? వీళ్ళే సమస్య సృష్టిస్తారు, వీళ్ళే సమస్యపై రచ్చ చేస్తారు. ఇప్పుడు వాళ్ళ మామిడి రైతుల సమస్య, జగన్మోహన్ రెడ్డి హయాంలో మామిడి రైతులకు ఎంత నష్టం జరిగింది? అప్పుడు నువ్వు వెళ్ళి పలకరించావా? నీ ప్రభుత్వం ద్వారా మామిడి రైతులకు నువ్వేమైనా సబ్సిడీ ఇచ్చావా? ఇప్పుడు ఈ ప్రభుత్వం మనం చూసాం మొన్న పొగాకు రైతులు, నువ్వేమో కిలో 66,000 కొనమని జీవో ఇచ్చావు, అదే చంద్రబాబు 12,000కి కొనిపించాడు కేంద్రం ద్వారా.
నీకు 250 కోట్ల లబ్ధి కేవలం పొగాకు రైతులకి నిన్నగాక మొన్న మనం చూసాం. మామిడి రైతులు, ఏది జగన్మోహన్ రెడ్డి హయాంలో మామిడి మరి పల్ప్ ఇండస్ట్రీ మొత్తం పెద్దిరెడ్డే సిండికేట్ చేయటం, ఇంతకన్నా ఎక్కువ కొనడానికి వీల్లేదని అతను శాసించటం. ఇప్పుడు అదే సమస్య. ఇప్పుడు పెద్దిరెడ్డికి ఈ మ్యాంగో పల్ప్ ఇండస్ట్రీ ఉందా లేదా? ఎవరా పెద్దిరెడ్డి ఇందిరా? ఇప్పుడు పిఎల్ఆర్ ఫుడ్స్ అంటే సిజిఆర్ ఫుడ్స్ ఎవరివి? సిజిఆర్ ఫుడ్స్ అనేది వాళ్ళ వైసీపీ ప్రకాష్ రెడ్డిది కాదా? ఇప్పుడు ఒకటి, మీరు సిండికేట్ చేయటం ఏంటి, మీరు ఇంతకన్నా కొనొద్దని ఆదేశించడం ఏంటి? అంటే రైతును నష్టపరచడమే ఇవాళ ఈ పార్టీ యొక్క లక్ష్యమా? ఏ విధంగా వీళ్ళకి ఓట్లేస్తారు రైతులు? మనం చూసాం చంద్రబాబు 12 రూపాయలకి వాళ్ళు కిలో కొనమంటాం కాదు, ప్రభుత్వం 4 రూపాయలు సబ్సిడీ ఇస్తాం. ఒక్క మామిడి రైతులకే 260 కోట్లు వీళ్ళు లబ్ధి చేకూరుస్తున్నారు. కేంద్రాన్ని కూడా ఒక 130 కోట్లు భరించమన్నారు. ఒకవైపు ఏమో ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రంపై ఒత్తిడి తెస్తున్నాడు, ఏది 12% GST ఎత్తేయండి, ఫ్రూట్ జ్యూస్ మీద ఆ GST 12% నుంచి 5% తగ్గించమని, పల్ప్ మీద GST ఎత్తేయమని ఆయన కేంద్రంపై లేఖలు రాస్తున్నాడు, ఒత్తిడి చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా ఒక లేఖ రాశాడా?
అసలు ఆ విషయాలు తెలుసు అంటారా?
అంటే ఇప్పుడు సత్యకుమార్ మంత్రి కూడా అదే విమర్శించారు. అసలు ఇతనికి మామిడిలో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? తోతాపురి అంటే ఏదో తెలుసా? అసలు తోతాపురి ఇవాళ అసలు ఈయన వెళ్ళే ఆ యార్డుకి రాదంట. ఏది మామిడి మన బంగారుపాలెం యార్డుకి తోతాపురి అనేది అసలు తోలరంట. వాళ్ళు నేరుగా ఫ్యాక్టరీలకే పంపిస్తారు పల్ప్. ఇప్పుడు గతంలో మనం చూసాం ఏది క్యూ లైన్లు ఉండేవి. ఇప్పుడు ఏ పల్ప్ ఇండస్ట్రీ దగ్గర అయినా ఈ లోడ్స్ ఉన్నాయా క్యూ లైన్లలో? ఆ ట్రాక్టర్లు, లారీలు వచ్చిన బండి వచ్చినట్టుగా లోపలికి వెళ్ళిపోతారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 55,000 మంది రైతులు బెనిఫిట్ పొందారు ఈ కొద్ది సమయంలో. 3 లక్షల టన్నుల మామిడి కొన్నారంట. మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళడం ద్వారా ఏం చేయాలనుకుంటున్నారు? పోనీ పరామర్శకే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు, 10,000 మంది అవసరమా? ఆయన అనుమతి అడిగాడు, ఏమని? 10,000 మందికి పర్మిషన్ ఇవ్వమని. అంటే ఏంటి ఇది? పరామర్శ కాదు. పరామర్శ పేరుతో నువ్వేం చేస్తున్నావు అక్కడ?
సార్ ఓకే, పోతున్నాడు, పరామర్శిస్తున్నాడు, విపక్ష నాయకుడిగా ఆయన హక్కు ఉంది. పోయి అక్కడ రైతులకి ఏమైనా సహాయం చేస్తాడు సార్?
అంటే సహాయం అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇదే సహాయం ఏది? సిండికేట్ చేయడం, పెద్దిరెడ్డి ద్వారా 3 రూపాయల కన్నా ఎక్కువ ఇప్పించొద్దని మిగతా ఫ్యాక్టరీలని హుకుం జారీ చేయడం. ఏంటా హుకుం?
ఇప్పుడు ఇక్కడ ఆయన గతంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఒక డైరీ ఉంది, ఇది శివశక్తి డైరీ. సేమ్ అంతే, ఆ పాడి రైతులను అక్కడ దోచుకోవడం. లీటరు నీకు 35-50 రూపాయలు కొంటుంటే ఈయనేంటి 25 రూపాయల కన్నా ఎక్కువ కొనడానికి ఇల్లేదంటాడు. అటు పాడి రైతుల్ని దోచుకున్నాడు, ఇటు ఈ మామిడి రైతుల్ని పల్ప్ ఇండస్ట్రీని సిండికేట్ చేస్తాడు. అంటే ఇలాంటి రాజకీయ పార్టీ, రాజకీయ నాయకులను మొదటిసారి మనం చూస్తున్నాం అన్నమాట. ఇప్పుడు మనం మామిడి రైతులు ఇవాళ పల్ప్ ఇండస్ట్రీ ఎంత దెబ్బతింది అసలు. నీకు ఎక్స్పోర్టు
ఈ సిండికేట్ ఎవరెవరు నడిపిస్తారు? పెద్దిరెడ్డి.
ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేకపోతే ఈ ప్రకాష్ రెడ్డి, మొత్తం వీళ్ళందరూ అక్కడ సిజిఆర్ ఫుడ్స్ అంట, పిఎల్ఆర్ ఫుడ్స్ అంట, మీవి కాదా? మీరేమన్నా ఒక రూపాయి ఎక్స్ట్రాకి కొని మీరు మేము రైతులకు న్యాయం చేస్తామని చెప్పుకుంటే, ఇప్పుడు ప్రభుత్వం 12 రూపాయలు కొంటుంది, పిఎల్ఆర్ ఫుడ్స్ 16 కొంటాం, సిజిఆర్ ఫుడ్స్ 20 రూపాయలు కొంటాం, జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చాడు అని మీరు చెప్పచ్చు కదా. మీకు రైతులను ఆకర్షించే విధానం ఈ విధంగా ఉండాలి. మిగతా డైరీల కన్నా నేను 10 రూపాయలు ఎక్కువ ఇస్తున్నా లీటర్కి, నాకు పొయ్యండి అంటే నీకు పాలుతో పాటు ఓట్లు కూడా పోస్తారు. అది లేకపోగా రైతుల్ని ఏడిపించి వాళ్ళ సొమ్ము దోచుకోవటం మొదటిసారి చూస్తున్నాం అన్నమాట.
<laughs>
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి ఇంకో మాట అన్నాడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి, రైతుల్ని రేపు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొనొద్దని వాళ్ళను వేధిస్తోందంట ఈ ప్రభుత్వం. అంటే పాల్గొనొద్దు అని ప్రభుత్వం వేధిస్తుందా ఎవరినైనా సరే?
ఒకళ్ళు వేధిస్తే అది ప్రభుత్వానికి దెబ్బ కదా.
ఇప్పుడు నిజంగా నీకు పాల్గొనే వాళ్ళు ఆగుతారా? సమస్య కనుక ఉంటే ప్రతిపక్షం ఎక్కడికి వస్తే వాళ్ళు వచ్చి చెప్పుకుంటారు.
అవును, ఖచ్చితంగా 100%
ఇప్పుడు గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు 5 ఏళ్ళు, ఏ రైతు దగ్గరికైనా వెళ్ళావా? ఎన్ని విపత్తులు వచ్చాయి కృష్ణా జిల్లా లేకపోతే గోదావరి జిల్లాలు అసలు తుడిచిపెట్టుకుపోయాయి ఆ వరదల్లో, భారీ వర్షాల్లో, అకాల వర్షాల్లో ఎన్ని దెబ్బ, ఎంతమంది రైతులు నష్టపోయారు. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఒక్క రైతు ముఖం చూడలా. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం పొగాకు రైతుల మీద ప్రేమ, మామిడి రైతుల మీద ప్రేమ. అంటే ఇది రైతు మీద ప్రేమ, ఓట్ల మీద ప్రేమ. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటంటే బంగారుపాళెం వెళ్తున్నాడంటే జనం భయపడుతున్నారు. మొన్న రెంటపాళ్ల పర్యటన, ముగ్గురు బలి అయ్యారు. అంటే ఈ పర్యటన ద్వారా అతను ఒక లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టిస్తున్నాడు. నిజంగా రైతు పరామర్శకి వెళ్తే ఒక 1000 మందితో వెళ్తారు, ఒక 1000 మందిని సమీకరిస్తారు. 10,000 మందితో నువ్వు పరామర్శ ఏంటి అంటే నువ్వు వెళ్తుంది పరామర్శకు కాదు, యుద్ధానికి అనమాట.
ప్రజల మీద యుద్ధం ఏంటి సార్?
మొదటిసారి చూస్తున్నాం. ఇప్పుడు రైతుల మీద యుద్ధం, లేకపోతే మరి మనం చూసాం తెనాలి వెళ్ళాడు. తెనాలి పర్యటనలో నువ్వు ఎవరిని పరామర్శించావు? గంజాయి మాఫియానా?
వాళ్ళెవరో అరెస్ట్ చేసి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉంటే వాళ్ళని పరామర్శిస్తాడు. మామిడి రైతుల పైన నిజంగా జగన్మోహన్ రెడ్డి కనుక ప్రేమ ఉంటే ఆయన ఏంటి, ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీకి అదనంగా వైసీపీ ద్వారా మేము కొనుగోలు చేపిస్తాం, లేకపోతే మా ఇండస్ట్రీస్ ఉన్నాయి పిఎల్ఆర్ ఫుడ్స్, సిజిఆర్ ఫుడ్స్, వీటి ద్వారా కొనిపిస్తామని నువ్వు మాట ఇవ్వాలి. కానీ ఇదెక్కడి ఇది? మీరు అన్నారు కర్ణాటక మీద కూడా వీళ్ళు ఒత్తిడి చేస్తున్నారు, లేఖలు రాస్తున్నారు. దురదృష్టం అన్నమాట.
Thank you sir.
నమస్తే.